వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజావాణి పార్టీ అభ్యర్థిగా srikanthreddy ఏదైతే సీరియల్ నెంబర్ తొమ్మిది ప్రజలందరికీ కూడా చెప్పుకుంటూ అన్ని నియోజకవర్గాలు పర్యటించుకుంటూ వస్తూ ఉంటే ఇక అనంతగిరి మండలం అంతా ఈరోజు ఓటర్లని పట్టభద్రులందరినీ కూడా కలవడం జరిగింది. ఇక మరి వాళ్ళంతా ప్రతి ఒక్కరు కూడా సమస్యలతోటే ఉన్నారు. మాకు ఏదంటే హామీలు ఇచ్చిపోవడం తప్పించి తర్వాత ఏ నాయకుడు వచ్చి ఏం చేయట్లేరని చెప్తా ఉన్నారు. ఏదైతే క్లియర్గా చెప్పిరో ఈ teenmar mallanna అనే వ్యక్తి ఏదైతే క్లియర్గా హామీలు ఇచ్చిండో గతంలో, అంటే మొత్తం అనంతగిరి మండలంలో గతంలో ప్రచారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో క్లియర్గా ఒకటే చెప్పిర్రు. ఏదైతే మాటలు ఏదైతే హామీలు ఇచ్చిర్రో అనంతగిరి మండలానికి కోదాళ్ళ డబల్ బెడ్రూమ్లు ఇప్పిస్తా, హుజూర్ నగర్లో ఏదైతే ప్లాట్లు ఉన్నాయో మొత్తానికి గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో కట్టినటువంటి ఇండ్లన్నీ కూడా ఇప్పిస్తా అని చెప్పి teenmar mallanna హామీ ఇచ్చిండు. అదే suryapet జిల్లాలో suryapet జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఏ బస్సు నెంబర్ ఎక్కాలని చెప్పి కూడా సూటిగా ప్రశ్నించినటువంటి teenmar mallanna ఇదే ఇదే మేనిఫెస్టో తోటి మళ్ళా ఇవాళ ఓ బ్యాలెట్ నమూనా కూడా చూసుకోవచ్చు. బ్యాలెట్ నమూనా ఏం పెట్టిండంటే భారత జా భారత జాతీయ కాంగ్రెస్ అని కూడా యాడ్ చేసిండు. ఇక్కడ భారత జాతీయ కాంగ్రెస్ నమూనా అనేది ఎక్కడుంది teenmar mallanna? గతంలో నీతో పాటు ముప్పై నాలుగు నియోజకవర్గాలు పర్యటించినటువంటి వ్యక్తిగా శ్రీకాంత్ రెడ్డిగా, తీన్మార్ మల్లన్న టీంలో స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నటువంటి శ్రీకాంత్ రెడ్డిగా నీ పాదయాత్రలో వాహనయాత్రలో ప్రతి దగ్గర కూడా ప్రశ్న చూసి ప్రతి ఒక్క సమస్య గురించి మనం చెప్పిన విధానంలో మరి గతంలో పార్టీలకు సంబంధం లేనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు ఏ విధంగా భారత జాతీయ కాంగ్రెస్కు సంబంధించినటువంటి అంశం ఉందో ఒకసారి teenmar mallanna సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక teenmar mallanna చెప్తా ఉన్నాడు, నేను మొత్తం ప్రజాగళం అంబేద్కర్ పూలే మార్గనిర్దేశంతో నడవను, ఆయనకంట అనితర అనితర సాధ్యమైన నేటి ఆధునిక కాలంలో బహుజన హితాన్ని కోరి ఆ బాటలో నడవడం చాలా గొప్ప విషయం అంట. నిజమే, ఈ బహుజనవాదం అని చెప్పి ఏదైతే నువ్వు బీజేపీలో పోయినప్పుడు కిరీటం నెత్తిన కిరీటం పెట్టి కూసోబెడుతుందని చెప్పి బీజేపీలో పోయినప్పుడు ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉండే. బీజేపీలో పోతే నాకు ఏ పదవి ఇయ్యదు, బీజేపీ అనేది వాళ్ళ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నటువంటి పార్టీ, మనలాంటి రంగులు మార్చేటటువంటి వ్యక్తులకు అవకాశం ఇయ్యరని నువ్వు చెప్పాల్సింది ఉండే. అది ఇడిచిపెట్టి ఇవాళ teenmar mallanna అనే వ్యక్తి ఏదో కాంగ్రెస్ పార్టీలో నేను చచ్చిపోయిన కాంగ్రెస్ని లేపినా అని చెప్పి ఇలా కాంగ్రెస్ నాయకులు ఇంతమంది ఫోటోలు పెట్టిండు teenmar mallanna. ఎవరి ప్రతి ఒక్కరు ఇక ఎవరిని మిస్ కాకుండా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి బ్రదర్స్, జానారెడ్డి అంటే ఈ ఫోటోలు అన్న ఈ ఫోటోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని నేను తిట్టలేదని పెట్టినావా లేదంటే రేపు, ఎందుకంటే ఇవాళ teenmar mallanna గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి ఏ విధంగా అయితే దొంగ ఓట్లతో వచ్చిందని చెప్పిండో ఇవాళ teenmar mallanna కూడా ఏంటంటే పైసల మూటలతో రాబోతా ఉన్నాడు. దాదాపుగా గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి ఓటుకు రెండు మూడు వేలు పంచితే ఇవాళ teenmar mallanna సగం నలుగు ఆయనే స్వయంగా చెప్పిండు, నేను కొనదలుచుకుంటే నల్గొండ మొత్తం సగాన్ని కొంటా అని చెప్పిండు. మరి అన్ని డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి రేపు ఐదు వేలు పదివేలు ఓటుకిచ్చి మీ దగ్గరకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పట్టభద్రులారా ఒకసారి ఆలోచించండి. ఇవాళ teenmar mallanna అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కూడా చెప్తా ఉన్నా, మీరు పదేళ్ళు కష్టకాలంలో ఉండి కష్టపడి పార్టీని కాపాడుకున్నటువంటి వ్యక్తులుగా ఇట్లాంటి వ్యక్తులు, ఎందుకంటే వండుకున్న అన్నం కాడకొచ్చి కూర కలుపుకొని తినేటటువంటి ఇటువంటి teenmar mallanna లాంటి వ్యక్తులకి నమ్మకుండా వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే క్లియర్గా teenmar mallanna అనే వ్యక్తికి యాభై రెండు మంది ఏదైతే ప్రియారిటీ మనకు అవకాశం ఉందో యాభై రెండో ప్రియారిటీ ఇవ్వమని కూడా నేను రికమెండ్ చేస్తా ఉన్నా క్లియర్గా. ఎందుకంటే మీకు ఒకవేళ ఆయన నచ్చితే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకోండి, కానీ ఎందుకంటే teenmar mallanna పరిస్థితి ఏంటనేది ఆయన రైట్ టు రీకాల్ కావాలని చెప్పింది కాబట్టి మరి రైట్ టు రీకాల్ లేకనే ఇవాళ పల్లా రాజేశ్వర రెడ్డి రాజీనామా చేయడం వల్ల వచ్చినటువంటి ఎన్నిక కాబట్టి ఇవాళ మీరు ఒక్కసారి ఆలోచించాలని కూడా ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా చెప్తా ఉన్నా. ఇక teenmar mallanna, ఇక నువ్వు ఈ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ వాడుకొనే ఇక నువ్వు ప్రచారం చేసుకుంటూనే ఉండాలి, అంతే ఉండాలి. నువ్వు బరాబర్ పైసల మూటలతోటి రావాలి. రేపు ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా పంచాలి. ఎందుకంటే పట్టభద్రులంతా నీ వల్ల లాస్ అయిపోయి ఇవాళ ఫార్టీ సిక్స్ జీవో బాధితులంతా నీ దగ్గరకు వచ్చి అడిగితే ఏం మాట్లాడుతుండు, అదే సుదర్శన్ మా మిత్రుడు సుదర్శన్ చెప్తా ఉండు, ఇక ఏదైతే teenmar mallanna మాయలో పడి ఇవాళ ఇంకా కూడా అపోహ నుంచి బయటికి రాకుండా ఫార్టీ సిక్స్ జీవో బాధితుల్ని పట్టుకొని మీరే సన్నాసులారా, మీరు ఉద్యమాలు మీకు ఏ జాబ్కి వచ్చిందిరా నాయన, మీకు ఉద్యోగాలు వచ్చినాయారా, ఎందుకురా మీరు కొట్లాడేది, మీరంతా ఉస్మానియాల ఏదైతే పైసలు ఇస్తే చేస్తారని చెప్పి ఉద్యమాలు చేస్తారని కూడా క్లియర్గా వ్యాఖ్యానం చేశారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకు బుద్ధి రావాలంటే పట్టభద్రులంతా ఒక్కసారి ఆలోచన చేసుకొని క్లియర్గా సీరియల్ నెంబర్ తొమ్మిది పైన వేసి మీ వ్యక్తిగా గతంలో ప్రతి ఒక్క సమస్య పైన ఇక ప్రధానంగా ఈ అనంతగిరి మండలంకి వస్తే ఇవాళ కనీసం అనంతగిరిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేదు, ఇవాళ పట్టాలు పట్టాలు లేవు, ఇంట్లో ఏదైతే భూముల పట్టాలు ధరణికి సంబంధించినటువంటి విషయంలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక గతంలో ఇప్పటికి కూడా పోలీస్ స్టేషన్కి సరైనటువంటి బిల్డింగ్ లేదు. అంటే కిరాయి బిల్డింగ్లలో ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే ఏదైతే suryapet జిల్లాకు సంబంధించినటువంటి కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలం అని చెప్పుకోవచ్చు. ఇవాళ ఒక్క ప్రభుత్వ కార్యాలయం కూడా లేదు. ఆ ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నా కూడా వాటికి ఏ వస్తువులు లేవు. ఏమైనా గోడలు ఉన్నాయి, అవి ఏ నెత్తిన ఏ పెచ్చుపడి ఎప్పుడు పోయి ఎవడు పోయే తెలియదు. హెల్మెట్లు పెట్టుకొని ఇవాళ ఆఫీసులలో పోయేటటువంటి పరిస్థితి మాత్రమే ఉన్నది. కాబట్టి ఇవాళ అనంతగిరి పట్టభద్రులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరంతా కూడా ఈ పార్టీలు ఇవాళ ఐదు వేలు పదివేలు ఇవాళ మీకు పట్టుకొచ్చి ఇవ్వచ్చు, కానీ మనం గెలవాలంటే నాలాంటి సామాన్యునిగా సీరియల్ నెంబర్ తొమ్మిది పైన ఓటు వేసి గెలిపిస్తే మీకు అడగడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ గతంలో పాదయాత్రలు అని చెప్పి అన్ని యాత్రలు చేసి ఇవాళ తీర్థయాత్రలు అని ఉంటాయి, కానీ ఇవాళ తీర్థం పుచ్చుకునేటటువంటి యాత్ర యాత్రలు మాత్రమే తాగుకుంటా ఏసీ కార్లలో తిరుగుకుంటా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా అందరికీ చెప్తా ఉన్నాను. ఇంకొక పక్క రాకేష్ రెడ్డి, ఇక ఆయన మొన్నటిదాకా బీజేపీ పార్టీలుండు, ఇవాళనేమో బీఆర్ఎస్ పార్టీలుండు, రేపు ఇరవై ఏడో తారీఖు ఎన్నికల తర్వాత ఏ పార్టీలో పోతారనేది ఆయనకే తెలియదు. అటువంటి వ్యక్తులకి ఓటేయడం వల్ల ఉపయోగం ఉండదు. ఇక గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్న ఇక ఆయన అసలు ప్రధాన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక మాట కూడా అన్నాడు, నోట్ల నుంచి అన్నాడు, బయట అన్నాడు. ఇక అటువంటి వ్యక్తులు ఎక్కడ ప్రశ్నిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. మన గళం వినపడాలంటే ఇవాళ ఉద్యోగస్తులు కూడా త్రీ వన్ సెవెన్ జీవో వల్ల ఇవాళ నేను హైదరాబాద్ పోతే అక్కడ పోలీస్ మిత్రులు కూడా నా నా ఫ్రెండ్స్ క్లియర్గా అడుగుతా ఉన్నారు, ఎవరన్నా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఏమైనా మారతారేమో ఒకసారి ఎవరైనా ఉంటే చెప్పమని కూడా అడుగుతా ఉన్నారు. అంటే వాళ్ళు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. ఇలా ఫార్టీ సిక్స్ జీవో రద్దు కావాలన్నా, three one seven seven G O రద్దు కావాలన్నా నాలాంటి యువకుణ్ణి మండలికి పంపితే మీ యొక్క గలంగా నేను వినిపిస్తానని కూడా అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా సీరియల్ నెంబర్ తొమ్మిది పైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నా.